రైట్, ప్రస్తుతం మనం అయితే మూసీ నదికి సంబంధించి అయితే ఒడ్డున అయితే మనం ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ ఒడ్డుకు అంటే మూసీ నదికి అవతల వైపు అయితే మన కేసీఆర్ నగర్ అయితే, ఇటువైపు చూసుకుంటేనైతే మారుతి నగర్ ఉంది. మారుతి నగర్ ఏదైతే నాగోల్కు దగ్గర అతి చేరువలో ఉంటుంది. ఈ మారుతి నగర్కు సంబంధించి అయితే నిన్న ఏదైతే hydra అధికారులు వచ్చి మొత్తం సర్వే చేసిన పరిస్థితులు అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అయితే పాపం ఇది ఈఎంఐల ప్రకారం అయితే లోన్ తీసుకొని వాళ్ళు ఇల్లులు కట్టుకున్న పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నట్టు అయితే వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కాలనీలు కావచ్చు, ఇల్లు కావచ్చు, మొత్తానికైతే ఉన్న పలంగా వెళ్ళిపోవాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయని వాళ్ళైతే మొరపెట్టుకున్న సిచ్యువేషన్స్ అయితే మనం చూసినాం. ఇక్కడ దీని గురించి మనతో మాట్లాడడానికి అయితే కాలనీకి చెందిన ఒక వ్యక్తి అయితే ఉన్నారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న చెప్పండి, వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అయితే రూపాయి రూపాయి పోగేసుకొని ఈఎంఐలలో లోన్లలో ఇల్లు తీసుకున్న పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నట్టయితే ఒక అర్థమవుతుంది. వాస్తవంగా ఒకవేళ hydra అయితే రేపు కనుక ఇల్లులు కూలగొడితే పరిస్థితి ఎట్లుండబోతుంది?
అన్న యాక్చువల్లీ నేను ఇక్కడ 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. నేను 20 ఇయర్స్ నుంచి ఎప్పుడు కూడా వాటర్ మాకు ఈ లెవెల్లో కూడా ఎప్పుడు కూడా టచ్ కాలేదు ఒకటి. ఇంకోటి ఏంది అంటే మేము ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈఎంఐస్ అంటే ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్ ల్యాండ్. ఇంకోటి ప్రతి మీడియాలో ఒకటి ఏమని చెప్తున్నారు, కబ్జా చేశారు, కబ్జా. మేము ఎక్కడ కూడా ఏ ల్యాండ్లు కబ్జా చేయలేదు. ఇది మొత్తం రిజిస్ట్రేషన్ ల్యాండ్లు. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ఈసీ చెక్ చేసుకొని ప్రతి ఒక్కరం కొని బ్యాంక్ లోన్ ద్వారా కొన్న ఇండ్లు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కరు కబ్జా చేశారు, ఆక్రమించారు, ఆక్రమదారులు ఆక్రమదారులు అంటున్నారు. ఈ మాటని దయచేసి మీ మీడియా నుంచి ఉపసంహరించుకోండి. ఇది ప్రతి ఒక్కరు అందరు ఎంప్లాయీస్ మాత్రమే ఉన్నారు ఇక్కడ. మా ఎంప్లాయీస్తో కబ్జా చేయడం అనేది మాకు కుదరదు, రాజకీయ నాయకులతో మాత్రమే కుదురుతుంది కబ్జా చేయడం అనేది. కాబట్టి మేము ప్రతి ఒక్కరం ఈఎంఐస్ మినిమం ఒక్కొక్క ఇంటి పైన 50 నుండి 60 లక్షల రూపాయల ఈఎంఐస్ నెలకు, మన నెలకు వచ్చి 50 నుండి 60 వేల రూపాయల ఈఎంఐస్ ఉన్నాయి ప్రతి ఒక్కరు. అంటే 50-60 లక్షల లోన్స్ ఉన్నాయి. సో కాబట్టి మీరు ఇండ్లు తీసేసుకుంటే మేము బయటికి ఎక్కడ వెళ్ళాలి, రెంట్స్ ఎట్లా కట్టుకోవాలి, మళ్ళీ ప్లస్ ఈఎంఐస్ ఎట్లా కట్టుకోవాలి.
అంటే వాస్తవంగా హెచ్ఎండి అప్రూవల్ కానీ లేఅవుట్స్ అవన్నీ సంబంధించిన ధృవీకరణ పత్రాలు ఏవైతే ఉంటాయో అవే మున్సిపాలిటీ అధికారులు అయితే పర్మిషన్స్ ఇస్తారు. మరి అట్లాంటి పర్మిషన్స్ ఇచ్చినా ఇప్పుడు ఆక్రమ కట్టడాలు ఎట్లయితాయి?
ప్రతి ఒక్క ఇంటికి మున్సిపల్ పర్మిషన్ ఉంది, ప్రతి ఒక్క ఇంటికి నల్లా కనెక్షన్ ఉంది, కరెంట్ బిల్ ఉంది. సో నీకు ఒకవేళ మేము ఆక్రమిస్తే మున్సిపల్ వాడు ఎలా పర్మిషన్ ఇచ్చాడు ఒకటి. రెండోది, అలా ఆక్రమించుకుంటే మున్సిపల్ పర్మిషన్ ఇవ్వకుంటే మాకు కరెంటు బిల్లు వచ్చేది కాదు, వాటర్ కనెక్షన్ వచ్చేది కాదు. పోల్స్ మేము ఆక్రమించుకున్న లైన్లకు మీరు పోల్స్ ఎందుకు వేశారు, లైట్స్ ఎందుకు పెట్టారు, సీసీ రోడ్స్ ఎందుకు వేశారు? సో ఇవన్నీ చూసి కనీసం మాకు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే
అంటే మీకు తెలిసి కాలనీ ఎన్ని సంవత్సరాల నుంచి కాలనీలో ఉంటున్నారు? ఈ కాలనీ ఎన్ని సంవత్సరాల కిందట నిర్మించబడ్డాను?
20 సంవత్సరాలు అయింది, 2000 నుంచి ఉంది.
ఓకే.
యాక్చువల్లీ సత్యనగర్ అనేది 95లో స్టార్ట్ అయింది. 2000 నుంచి ఇక్కడ జనాలు స్టార్ట్ అయింది. 2000 నుంచి ఇక్కడ ప్రతి ఒక్క జనాలు నివసించడం అయింది. సో, ఇవి కొన్ని కొన్ని మాత్రము ఒక 4, 5 ఇయర్స్ అయింది. మిగతా సత్యనగరు, జనప్రియ అపార్ట్మెంట్స్ ఉన్నాయి మీకక్కడ.
అంటే ఆల్మోస్ట్ ఎక్కువ శాతం అయితే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే అయినాయి అనుకోవచ్చు.
ఆ! ప్రతి ఒక్కటి కాంగ్రెస్ హయాంలోనే 99 95% కాంగ్రెస్ హయాంలోనే పర్మిషన్‌లు ఇచ్చారు. ప్లస్సు మాకు రిజిస్ట్రేషన్‌లు కూడా అదే దాంట్లో అయింది.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పర్మిషన్లు ఇచ్చినప్పుడు ఇప్పుడున్నటువంటి ఏది రేవంత్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు మరి ఇట్లా ఉక్కుపాదం మోపుతుంది అనుకోవచ్చు?
అది కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. రేవంత్ ప్రభుత్వం కాబట్టి ఉక్కుపాదం మోపుతుందని అనుకుంటున్నాం మేము. మిగతా కాంగ్రెస్‌లో ఎంతోమంది సీనియర్స్ ఉన్నారు. కానీ వాళ్ళంతా పడుకున్నారు మరిక. ఇక మరి ఎప్పుడు లేస్తారనేది తెలవదు. రేవంత్ రెడ్డికి కూడా ఇక్కడ ఉన్న వారి కన్నీళ్లు కనిపిస్తలేవు. సో, ఆయన కూడా పడుకొని ఉండొచ్చు మేబీ. సో, ఆయన కూడా లేచి ఒకసారి ఇక్కడ వచ్చి వీళ్ళ కన్నీళ్లు చూస్తే కొంచెమన్నా ఆయన హృదయం చలిస్తుందని అనుకుంటున్నాను నేను.
అంటే ఒకవేళ మూసికి సంబంధించి ఇల్లు కూడా వరదల దెబ్బతిని అనుకోని ఒక ఆలోచన కూడా ఉండొచ్చు ముఖ్యమంత్రి. వాస్తవంగా మరి అట్లేమన్నా ఫ్లడ్స్ గిట్లా వచ్చిన అవకాశాలు ఏమన్నా ఉన్నాయా గతంలో?
అన్న, ఇప్పుడు మాకు అంటే మేము పుట్టిన తర్వాత ఫస్ట్ టైమ్ అయితే పెద్ద ఫ్లడ్స్ అయితే 2000లో ఒకటొచ్చింది. తర్వాత 2019 ఆర్ 20లో ఒకసారి వచ్చింది. 2. అప్పుడైతే అసలు మాకు వర్షం వచ్చినట్టు తెలవదు. వాటరు మా ఇళ్ళలోకి కూడా రాలేదు. మాకప్పుడు 10,000 కూడా ఇయ్యలేరు. అంటే మాకు ఒకవేళ అట్లా వచ్చినుంటే మాకు 10,000 ఇస్తుండే కదా! సో, మాకప్పుడు అది కూడా మేము ఎలిజిబుల్ కాలేము. అంటే మా ఇంట్లోకి కూడా వాటర్ రాలేవు. మీకు చైతన్యపూర్‌లో వచ్చినన్ని వాటర్ కూడా మా మూసి పక్కన ఉంటాం కానీ మా ఇండ్లలోకి ఎప్పుడు కూడా మా గేట్లు కూడా వాటర్ టచ్ చేయలేవు ఇప్పటివరకు. అది.
ఓకే అన్న. అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే రేవంత్ ప్రభుత్వం మరి మూసి ప్రక్షాళన చేస్తా అంటున్నది కదా, 150 కోట్లు సంథింగ్ పెట్టి, మరి వాస్తవంగా అంత అవసరం ఏమొచ్చింది అనుకుంటారు ఈ హైదరాబాద్?
అన్న, యాక్చువల్లీ కేసీఆర్ అప్పుల పాలు చేశారు అని రేవంత్ రెడ్డి అంటున్నారు. అవునా? సో, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారన్న మరి? ఇప్పుడు 1,50,000 కోట్లు నీకు రైతు బంధు ఇయ్యడానికి లేదు. రుణమాఫీ చేయడానికి అమౌంట్ లేక సగం మందికి చేసి అది కూడా ఏదో ఒట్లు పెట్టుకున్నా అని చెప్పి మాత్రమే నువ్వు ఆగస్టు 15 లోపల నా మొక్కుబడిగా కొంతమందికి చేసేసి మిగతా వాళ్ళకి అందరికి ఆపి వాటికే డబ్బులు లేవు. వీటికి ఏడు నుంచి అప్పు తీసుకొస్తాడన్న ఆయన? చెప్పండి. సో, కాబట్టి మీరు మూసి ప్రక్షాళన చెయ్యొద్దు అనట్లేదు. చెయ్యండి. అదొక ప్రణాళికాబద్ధంగా చేయండి. కానీ ఇండ్లలో ఉన్న వారిని బయటికేసి ఆడవాళ్ళని, పిల్లలని ఇప్పుడు అంటున్నారు మీరు ఇల్లు ఖాళీ చేయాలంటున్నారన్న. నేను ఒక్క మాట అడుగుతాను. ఇల్లు ఖాళీ చేస్తే ఇప్పుడు ఈ ఇయర్ పిల్లలు స్కూల్ చదువుకుంటున్నారు. ఇప్పుడు వారం రోజులలో ఇల్లు ఖాళీ చేయాలంటే వాళ్ళ స్కూల్స్ ఏం కావాలి? వాళ్ళ పిల్లల జీవితాలు ఏం కావాలి? అంటే నీ ఇంట్లో ఉన్న నీ బిడ్డే ప్లస్ నీ మన్మడు వీళ్ళేనా పిల్లలు? మిగతా వాళ్ళు కాదా? నీ మన్మడినేమో నువ్వు గణేషుని నిమజ్జనంకి తీసుకుపోతావు. ప్లస్ ఎక్కడంటే అక్కడ తిప్పుతావు. నీ ఎంబడే ఉంటాడు మరి నీ మన్మడు. మరి మా పిల్లలు ఏం కావాలి? దీన్ని బట్టి మీరు ఆలోచించండి. అదే ఒక్కసారి కేసీఆర్ మన్మడు సచివాలయంకొస్తే ఓ చూపిచ్చి చూపిచ్చి అది చేశారు. మరి నీ మన్మడిని ప్రతి జాగాలకి వేసుకొని తిప్పుతున్నా. అంటే నీ మన్మడు ఒక్కడే మన్మడు ప్లస్ నీ బిడ్డకి కొడుకు. మిగతా వాళ్ళ పిల్లలు పిల్లలు కాదా?
నీ మన్మడేమో గణేషుని నిమజ్జనం ఉందంటే అది ఒక పెద్ద హల్చల్ వీడియో. అంటే ఇక్కడ మా జనాల ఏడుపులు నీకు హల్చల్ వీడియో కనిపించట్లేదా? గిరకలు కొడతలేవా సోషల్ మీడియాలలో? సోషల్ మీడియా పడుకుందా? ప్లస్ మీడియా పడుకుందా? మరి చెప్పండి. మరి వచ్చి ఇండ్లు చూడండి. మరి ఇంత ఇంత ప్రతి ఒక్క ఇటుకే, ప్రతి ఒక్క ఉష్కే ఇంత కాస్ట్లో ఉన్నా కానీ ఇంత ఇంత పెద్ద ఇండ్లు కట్టుకొని ఏదో మేము బతుకు తెరువుకు మేము బతుకుతుంటే వీళ్ళు వచ్చి లేదు మీ ఇండ్లు ఇప్పుడు కూలగొడతాం అప్పుడు కూలగొడతాం అనేది అది ఎంతవరకు కరెక్ట్? అది రేవంత్ సర్కార్కే వదిలేస్తున్నాము.
అంటే ప్రణాళిక ప్రకారం ఏమన్నా ఇవన్నీ ఆచరణ చేస్తున్నారు అనుకోవచ్చు?
లేదన్న, ప్రణాళికబద్ధం అయితే అవ్వట్లేదు. ఇప్పుడు ఇంత పెద్ద ఇండ్లు తీసి డబల్ బెడ్రూమ్లు ఇస్తాము అంటే ఆ డబల్ బెడ్రూమ్లు ఏడిస్తారో తెలియదు, ఏం చేస్తారో. ఇప్పుడు ఇంత పెద్ద 150 యార్డ్స్ ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నోని తీసుకెళ్ళి డబల్ బెడ్రూమ్లో అంటే నేను డబల్ బెడ్రూమ్ని తక్కువ అంచనా వేయట్లేదు. ఆ డబల్ బెడ్రూమ్లో ఉండడం అంటే పాసిబులేనా? మీరు కూడా చెప్పండి ఒకసారి. సరే, మేమైతే ఇప్పటివరకు అయితే ఏ కబ్జా చేయలేదు. ప్రతి ఒక్క ఇల్లు municipal permission, registration plus bank ద్వారా లోన్ తీసుకునే కట్టుకున్నాము. ఇప్పుడు ఇక్కడే జనప్రియ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అది మనకు 2000లో ఏ గవర్నమెంట్ ఉంది? 2000 నుంచి 2001, 2, 3 కాంగ్రెస్ టీడీపీ ఉంది. టీడీపీ నుంచి తర్వాత 2004లో కాంగ్రెస్ ఉంది. ఇప్పుడు జనప్రియ అపార్ట్మెంట్స్లో వాళ్ళు పాపం పడుకోవట్లేదు, తినట్లేదు, వాళ్ళు ఎంత నరక యాతన అనుభవిస్తున్నారు. దగ్గర దగ్గర 200 ఫ్లాట్స్ ఉన్నాయి అందులో. వాళ్ళు 200 ఫ్లాట్స్ వాళ్ళు ఎక్కడ వెళ్తారు? వాళ్ళు ఇక్కడే ఏదో చిన్న చిన్న జీవన ఉపాధి చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడ వేస్తారు? అది కూడా కొద్దిగా చూడాలండి.